ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. సండే వస్తున్నదంటే ఫ్రైడే నుంచి సాటర్డే నుంచే చాలామంది చక్కటి ప్లానింగ్లో ఉంటారు. ఎంజాయ్ చేసే డే సండే, హాలిడే, జాలీ డేగా తినే విషయంలో మంచి ప్లానింగ్తో ముందుంటారు. మరి మీరందరూ సండే బాగా టేస్టీ ఫుడ్ని ఎంజాయ్ చేయాలని పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఆలోచిస్తారు కదా. ఆ సండే రెండు సార్లు మూడు సార్లు ఎంజాయ్ చేసే ఫుడ్ తిని ఎంజాయ్ చేసిన దానికంటే ఏకభుక్తం చేస్తే మీ ఎంజాయ్మెంట్ సండే త్రీ టైమ్స్ ఇంకెక్కువ ఉంటుంది. రెండు సార్లు మూడు సార్లు తిన్న దానికంటే సండే ఒక్కసారి తినుంటే ఎందుకు ఎంజాయ్మెంట్ ఉంటుందంటే, ఏకభుక్తం చేయాలన్నప్పుడు మనం మధ్యాహ్న పూట పన్నెండు ఒంటి గంట రెండు మధ్యలో తింటామండి. ప్రొద్దుటి నుంచి పన్నెండింటి వరకు ఒట్టి నీళ్ల మీదే ఉండాలి. సుమారుగా మూడు లీటర్ల నీళ్లు లేచిన దగ్గర నుంచి పన్నెండింటి వరకు త్రాగుతూ ఉంటారు, మోషన్ అయ్యేటట్టు చేసుకుంటారు. ఈలోపు తేనె నీళ్ళు కానీ జ్యూస్ కానీ ఏమీ నోట్లో పెట్టొద్దు. పన్నెండింటి వరకు అట్లా ఖాళీ కడుపు మీద ఉండేసరికి కడుపు మాడుతుంది బాగా. నిజముగా కడుపుని రోజు అంతసేపు మనం ఖాళీగా ఉంచం, అట్లా మార్చి మార్చి నీళ్ల మీద ఉంచేసరికి ఆకలి రంకెలు మొదలవుతాయి. బాగా డిమాండ్, ఆకలి సెంటర్ బాగా స్టిమ్యులేట్ అయ్యి బాడీలో ఆకలిని ప్రేరేపించడానికి సంబంధించిన హార్మోన్స్ని, ఎంజైమ్స్ని ఉత్పత్తి పొట్టా ప్రేగుల్లో, మైండ్లో ఇవన్నిటినీ బాగా యాక్టివేట్ చేస్తుంది అనమాట. ఎక్కువ మొత్తంలో అవన్నీ ఉత్పత్తి అయ్యి మంచిగా రెడీ అయి ఉంటాయి. అంత బాగా ఆకలేసినప్పుడు అప్పుడు మీరు తింటే మీకు కలిగే అనుభూతి ఆ రుచి విషయంలో త్రీ టైమ్స్ ఎక్కువ ఉంటుంది. అంత ఆకలి లేనప్పుడుగా తిన్నదానికంటే ఇంత ఆకలేసినప్పుడు తిన్నదాని యొక్క పవర్ చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. ఇది ఫస్ట్ అడ్వాంటేజ్. రెండో అడ్వాంటేజ్ ఏంటంటే, సండే ఏకభుక్తం చేస్తే చాలామంది Monday to Saturday, Monday to Friday వరకు ఒక డిసిప్లైన్గా ఫుడ్ తింటారు. క్యాలరీస్ తక్కువలో, కార్బోహైడ్రేట్స్ తక్కువలో, సాల్ట్ ఆయిల్ తక్కువలో చాలా హెల్తీగా ప్లాన్ చేసుకు తింటారు. సండే చీట్ డేగా ఫీల్ అవుతూ ఈ మూడు పూట్ల పాడు చేసేస్తారు. దీన్ని మీ బాడీ మండే నుంచి మళ్ళీ రికవర్ చేయాలంటే త్రీ ఫోర్ డేస్ పడుతుంది. కాబట్టి సండే ఎంజాయ్ చేసిన మండే కల్లా ఇది క్లియర్ అయ్యేటట్టు చేస్తుంది ఏకభుక్తం. బరువు పెరగనివ్వదు, దాన్ని డిపాజిట్ కానివ్వదు. ఈ ఎంజాయ్ చేసిన ఫుడ్స్ ద్వారా మీ బాడీ డ్యామేజ్ అవ్వకుండా, ఇంటర్నల్ ఆర్గాన్స్ మీద ప్రభావం లేకుండా క్లియర్ చేసుకునే ఛాన్స్ మీరు ఏకభుక్తం ద్వారా అందించినట్లు అవుతుంది. ఎందుకంటే మీరు సండే ఏకభుక్తం చేసి పన్నెండు పన్నెండున్నరకు మొదలెట్టి ఒంటి గంటన్నర రెండింటి వరకు గట్టిగా తినేసేసి మళ్ళా నెక్స్ట్ డే దాకా మీరు తినరు. కాబట్టి ఈ గ్యాప్ అంతా ఈ తిన్న ఆహారం ద్వారా వచ్చిన ఉప్పు, నూనెలు, మసాలాలని, ఆ ఎక్కువ కార్బోహైడ్రేట్స్ని, క్యాలరీస్ని మళ్ళీ బర్న్ చేసుకోవటానికి, రిపేర్ చేయడానికి, క్లీన్ చేయటానికి వేస్ట్ మెటీరియల్స్ని ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ గ్యాప్ సరిపోతుంది అనమాట.
మండే కల్లా మళ్ళీ ఫ్రెష్ అయిపోతుంది. మండే ఒంటి గంట రెండింటి దాకా మీరు సండే ఏకపక్తం చేసి గ్యాప్ ఇవ్వాలన్నమాట. మీరు సండే ఎంజాయ్ చేయాలన్నప్పుడు ఎట్లా ఎంజాయ్ చేయాలో తెలుసండి? మీరు బ్రేక్ఫాస్ట్లో ఏమైనా వెరైటీస్ తినాలనుకున్నా సండే అవి వండుకోండి. లంచ్లో వెరైటీస్ చేసుకోవాలంటే అలాంటి ఐటమ్స్ అన్నీ వండుకోండి. డిన్నర్లో ఇంకేమైనా సండే ఎంజాయ్ చేయాల్సిన కోరికలు ఉంటే వాటిని కూడా వండేసుకోండి. పొద్దున తొమ్మిదింటి కాడి నుంచి మధ్యాహ్నం పన్నెండు పన్నెండున్నర ఒంటి గంట దాకా వండుతూ ఉండండి అన్ని రకాలు. ఈలోపు నాక్కండి, ఖాళీ కడుపు మీద ఉండండి, నీళ్లు తాగండి. అన్నీ వండుకోవటాలు పూర్తయ్యాక భార్యాభర్తలు చక్క పెద్ద అరిటాకులు కోసుకొచ్చుకోండి. చెట్టువి మార్కెట్లో దొరికే ఆకులు చాలవండి, ఏక పొడవున ఆకు కావాలి మీకు. ఇక్కడ ఆకేసుకుని ఎన్ని రకాలన్నీ పేర్చుకోండి. చక్కగా అన్నీ పేర్చటం అయ్యేదాకా ఏమాత్రం నాక్కండి. వడ్డిచ్చేదాకా చూస్తూ ఉండాలి, వాసన పీల్చాలి. ఒక ఐదు పది నిమిషాలు పడుతుంది అన్నీ వడ్డించుకోవడానికి. మొత్తం అట్లా వడ్డించుకుని అరిటాకు ఒక చివరమ్మట జరిగి మెల్లగా తినండి. దాబాలకి రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు కొంచెం కొంచెం ఎట్లా తింటారు, ఇంకొక ఐటెం తెచ్చేలోపు ఇది అయిపోకూడదని అలా తినాలి మీరు. ఇప్పుడు కొంత చివరమ్మట తిన్నాక ఆకు మధ్యలోకి జరగండి, ఇంకొక అరగంటకి మధ్యలో తిన్నాక ఈ చివరికి జరగండి ఆకుకి. ఒక గంట నుంచి గంటన్నర సేపు బాగా నమిలి స్లోగా ఎంజాయ్ చేస్తూ బాగా కడుపు పొట్ట పగిలేదాకా తినండి. ఓపుకుంటే లేవండి, లేకపోతే అక్కడ పడి దొల్లండి. అలా ఏకపక్తం చేయండి, ఎంత బాగా ఎంజాయ్ చేస్తారు. నేను ఏది చెప్పినా ప్రాక్టీస్ చేసే చెప్తా. నేను ఇలా కూడా ఎన్నోసార్లు ట్రై చేసి అట్లా ఎంజాయ్ చేసి తినున్న సందర్భాలు. కాబట్టి నిజమైన ఫుడ్ ద్వారా అనుభూతిని, ఆనందాన్ని మీరు అనుభవించాలంటే ఏకభక్తంతో అనుభవించవచ్చు. నష్టం రాకుండా ఎంజాయ్ చేసే టెక్నిక్ ఇదనమాట. అలా మీరు శుభ్రంగా ఎంజాయ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ డే దాకా నోరు తెరవకండి, నీళ్ళ మీద ఉండండి. కాబట్టి ఈ రోజుల్లో ఆరోగ్యాన్ని పాడు చేసుకోకుండా, బరువు పెరగకుండా, జబ్బులు రాకుండా రక్షించుకుంటూ ఎంజాయ్ చేయాలంటే సండేని చీట్ మీల్ డేగా ఈ రకంగా ఏకభక్తంతో మీరు ప్లాన్ చేసుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.